Hello all, welcome back to my channel. ఇది నా బిడ్డది ఫ్రాక్ అండి. అన్లిమిటెడ్లో తీసుకుంది. ప్లెయిన్ వచ్చింది అనమాట ఫ్రాక్. ఒకసారి వేసుకున్న తర్వాత ఎందుకో ప్లెయిన్ కనిపిస్తుంది బాగా అనేసి ఏమైనా చేద్దాం అనుకొని పెయింటింగ్ వేయమన్నదనమాట. సో చాలా రోజుల తర్వాత నేను పెయింటింగ్ వేద్దామని వేస్తున్నా అనమాట. చాలా గ్యాప్ వచ్చింది. సో ట్రై చేద్దామనేసి పెయింటింగ్ అయితే చేస్తున్నా. ముందుగా అయితే క్లాత్ని ఇట్లా మంచిగా టైట్గా రింగ్కి ఫిక్స్ చేసుకోవాలండి. లూజ్ ఉండద్దు. లూజ్ ఉంటే బ్రష్ స్ట్రోక్స్ మంచిగా రావన్నమాట మనకు. టైట్గా ఇట్లా పెట్టేసుకొని ఇంకా నేనైతే దీనికి రాయల్ బ్లూ కలర్ వేద్దాం అనుకుంటున్నా. వాయిలెట్ బ్లూ మిక్స్ అనమాట. ఇది వేద్దాం అనుకుంటున్నా. ఇది రౌండ్ బ్రష్ అండి. రౌండ్ బ్రష్ తీసుకొని ఫ్యాబ్రిక్ కలర్స్ తీసేసుకొని ఇట్లా వాయిలెట్తోని నేనైతే ఇట్లా లైట్ ఇట్లా స్ట్రోక్స్ ఇవ్వడమే అండి. పైనుండి కిందికి ఇట్లా డ్రాగ్ చేయడమే అనమాట. చాలా ఈజీ. free hand painting అంటే మనం చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇట్లా కొన్ని వాటర్ టచ్ ఇచ్చుకుంటూ బ్రష్కి పెయింట్లో డిప్ చేసి ఇట్లా స్ట్రోక్స్ ఇవ్వడమే మన ఐడియా అండి. ఇట్లా ఎన్ని కొమ్మలు కావాలి, ఎన్ని ఫ్లవర్స్ కావాలనేది మనకు ఒక ఐడియా ముందు మైండ్లో అనుకుంటే అదే మైండ్ సెట్ని ఇక్కడ అప్లై చేయడం అంతే అండి. చాలా ఈజీ. మనం బయట మామూలుగా ఫ్లవర్స్ చూస్తుంటాం కదా, అట్లనే మనం అనుకొని ఇట్లా వేసేస్తే సరిపోతుంది. తర్వాత శాప్ గ్రీన్ వాడి అదే బ్రష్తో ఇట్లా కొమ్మలు వేసేస్తున్నా అనమాట. ఈజీగా ఇట్లా ఫ్రీ హ్యాండ్ అనమాట. ఇట్లా అనుకోవడమే, ఏమీ లేదు పెద్దగా ఇందులో. తర్వాత లీవ్స్ అండి. ఇవి లీవ్స్ కూడా అదే బ్రష్తోని స్ట్రోక్స్ ఇవ్వడమే అంతే. మనకు మెయిన్ పెయింటింగ్లో స్ట్రోక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఫిలప్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే కదా. సో ఇదండి ఫైనల్గా ఫ్లవర్ వచ్చేసి ఒక రింగ్లో ఇట్లా 5 ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇంకా అదేవిధంగా ఫ్రాక్ చుట్టూరా వేసేసుకోవడమే. రింగ్ ఆరిపోయిన తర్వాత రింగ్ మార్చుకొని మళ్ళీ ఇట్లా సేమ్ స్ట్రోక్స్ ఇట్లా వేసేసుకోవడమే అండి. అంతే, చాలా సింపుల్ కదా. ఇట్లా మనకి టైం పాస్ కానప్పుడు ఇంట్లో ఏవైనా ఇట్లా చేసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన మైండ్ కూడా డైవర్ట్ అవుతూ ఉంటుంది కదండి. ఏవి ఆలోచించకుండా ఏదో ఒక పని పెట్టుకొని మైండ్ బిజీ చేసుకుంటే మన పనులు మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ శాతం ఇట్లనే చేస్తూ ఉంటా. పెయింటింగ్స్ ఇంకా ఏమైనా ఎంబ్రాయిడరీ వర్క్స్ అట్లా చేస్తూ ఉంటా అనమాట. ఫైనల్గా చూడండి ఫ్రాక్ అయితే మొత్తం ఇట్లా వేసేసిన అనమాట. చాలా మంచి లుక్ వచ్చిందండి ఫ్రాక్ అయితే. ఇంకా తర్వాత వైట్ గ్లిటర్ తీసుకొని ఇట్లా ఒక 1 స్ట్రోక్ ఇస్తున్నాను అనమాట. 1 లైన్ ఇట్లా, దాంతో ఇంకా అందంగా ఉందన్నమాట.
సో ఇంతే అండి, చాలా ఈజీ కదా, ఎవరైనా వేసేసుకోవచ్చండి. కొంచెం ఇంట్రెస్ట్ పెడితే సరిపోతుంది. వైట్ ఇచ్చిన తర్వాత ఇంకా మంచిగా కనబడుతుంది. ఆ ఫ్రాక్కి ఆ కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోవడం కూడా మనం కరెక్ట్గా చేసుకోవాలండి. అట్లయితేనే లుక్ బాగుంటుంది అనమాట. అయితే చాలామందికి పెయింట్ వేసుకున్నాం కానీ అది ఉంటుందా ఉండదా, ఆఫ్టర్ వాష్ పోతుందా వాటర్లో పెడితే అని ఒక డౌట్ ఉంటుందన్నమాట. అలాంటి డౌట్లు ఏం అవసరం లేదండి. మీ డ్రెస్ పాడేంత వరకు పెయింటింగ్ అట్లనే ఉంటుంది. ఒకసారి పెయింటింగ్ వేసుకున్న తర్వాత రివర్స్లో ఐరన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చండి, అంతే. హ్యాండ్ వాష్ చేసుకోవాలి కాకపోతే, అంతే అండి. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అయితే పెయింటింగ్ అనేది అసలు మనం వాష్ చేసిన తర్వాత ఉంటుందా పోతుందా అని చాలామందికి డౌట్ ఉంటుందండి. అలాంటి డౌట్లు ఏం పెట్టుకోకండి, చాలా బాగుంటుంది. డ్రెస్ పాడేంత వరకు అసలు పెయింటింగ్ పోదనమాట. కాకపోతే పెయింటింగ్ వేయడం అయిపోయిన తర్వాత రివర్స్లో ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎవ్రీ టైం వాష్ చేసేటప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అట్లనే ఉంటుంది పెయింట్. అలాంటి డౌట్లు ఏం పడకండి. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి తప్పకుండా. Subscribe to my channel. Thank you for watching my video.